చెరువులు, నాలాలు, కుంటల కబ్జాదారులకు C M Revanth Reddy strong warning ఇచ్చారు. చెరువులను కబ్జా చేసిన వాళ్లను వదిలిపెట్టబోమన్నారు. ఇక కబ్జా చేసిన వారు వారికి వారిగానే ఖాళీ చేసి వెళ్లిపోవాలని కోరారు. లేకపోతే హైడ్రా రంగంలోకి దిగి నేలమట్టం చేస్తుందని హెచ్చరించారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ దగ్గర కొందరు ఫామ్ హౌస్లు కట్టుకున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఫామ్ హౌస్లలోని డ్రైనేజీ నీరు జంట జలాశయంలోకి కలుపుతున్నారంటూ చెప్పారు. అలాగే చెరువులు, కుంటల్ని ఆక్రమించి కట్టిన కట్టడాల వల్ల ఆకస్మిక వరదలు వస్తున్నాయన్నారు. ఆక్రమణదారులు ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదన్న ఆయన ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేసే బాధ్యత తమదే అని స్పష్టం చేశారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతకు కోర్టులో కూడా పోరాడుతామని చెప్పుకొచ్చారు రేవంత్.
ఇవాళ మీరు చెప్పండి, ఎవరో బలిసినోడు కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు, కుంటలు, నాలాలను ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెనై వరదలు వస్తున్నాయి. ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి? బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్లకు పోతున్నాయి. పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్, టీవీ, మంచము, బట్టలు, కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకు నీళ్ళు వస్తే తడిసి ముద్దయి అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాద్ నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించినాం. హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ, నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. ప్రధాని మోడీని సీఎం రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ సీఎంఓ ప్రధాని అపాయింట్మెంట్ కోరింది. కేంద్ర మంత్రులతో సైతం సీఎం రేవంత్ భేటీ కానున్నారు. తెలంగాణలో వరదల నష్టాన్ని కేంద్రానికి వివరించనున్నారు. తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని రేవంత్ కోరనున్నారు. రైట్గా రేవంత్ ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు ఫోన్లో. ప్రవీణ్,
ఎస్ దీపిక, ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీని కలిసే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఆ సీఎంఓ కార్యాలయం కూడా ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కూడా కోరింది. తెలంగాణలో రీసెంట్ గా వచ్చిన వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలో కూడా భారీగా నష్టం జరిగిందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనా వేసింది. దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కూడా నష్టం వాటిల్లిందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో మాత్రం ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులను కూడా కలవాలని చెప్పేసి కూడా ఆ తెలంగాణ ముఖ్యమంత్రి భావిస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మాత్రం ప్రధాని నరేంద్ర మోడీని ఆ కలిసిన తర్వాత మాత్రం ఏ ఏ శాఖకు సంబంధించిన మంత్రులను కలవబోతున్నారు దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో మాత్రం వరదల ద్వారా మాత్రం భారీగా నష్టం వాటిల్లింది కాబట్టి తక్షణ ఆ సహాయం కింద రెండు వేల కోట్ల రూపాయలు కూడా తెలంగాణకు కేటాయించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ కూడా కోరిన సిచ్యువేషన్ ఉంది. దా అందుకు అనుగుణంగానే ప్రధానిని నేరుగా కలిసి మాత్రం తెలంగాణకు ఆ తక్షణ సహాయం చేయాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు పెద్దలు కూడా కలుస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. తెలంగాణలో ఆ మంత్రివర్గ విస్తరణతో పాటు అదేవిధంగా పార్టీలకు సంబంధించి పార్టీలో మాత్రం పదవుల విషయంలో కూడా ఆ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా మాట్లాడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక పక్క అయితే ఆ చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటివరకు తెలంగాణలో మాత్రం కేంద్ర ఆ బృందం అయితే పర్యటిస్తుంది. ఇవాళ నుంచి ఇంకా రెండు రోజుల పాటు కూడా పర్యటిస్తుంది కాబట్టి తెలంగాణలో ఎంతవరకు ఎక్కడెక్కడ వరదలు వచ్చాయి, వరదల్లో మాత్రం ఎంతవరకు నష్టం వాటిల్లిన దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఆ లెక్కలు కూడా సేకరిస్తున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని కలిసిన సమయంలో మాత్రం తెలంగాణకు ఆ తక్షణ సహాయం కింద మాత్రం రెండు వేల కోట్ల రూపాయలు ఆ తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరడంతో పాటు దాంతో పాటుగా తెలంగాణలో జరిగిన నష్టంపైన కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలన్న దానిపైన కూడా ప్రధాని కూడా కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానితో పాటు ఇతర మంత్రులు కూడా కలుస్తారో కావాల్సి వస్తుంది. కలిసే ఆ సమయంలో మాత్రం ఇప్పటివరకు తెలంగాణకు వరదల వల్ల జరిగిన నష్టంతో పాటు దాంతో పాటుగా వివిధ శాఖలకు సంబంధించినంత వరకు తెలంగాణకు రావాల్సిన నిధులు, దాంతోపాటుగా తెలంగాణలో అభివృద్ధికి సంబంధించినంత కేంద్రం చేస్తున్న ప్రతి అంశంపైన కూడా కేంద్ర మంత్రులు కూడా కలిసి కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Deepika.
Right Praveen, thanks for the updates. సచివాలయంలో సీఎస్తో కేంద్ర బృందం సమావేశమైంది. సచివాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని కేంద్ర బృందం పరిశీలించింది. మూడు టీంలు జిల్లాలకు బయలుదేరాయి. ఖమ్మం, కోదాడ, మహబూబాబాద్లో పర్యటించనున్నారు. ఎన్డీఎంఏ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం తెలంగాణ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. ఇక క్షేత్రస్థాయిలో పర్యటించి సీఎం, డిప్యూటీ సీఎంతో భేటీ కానున్నారు. సచివాలయంలో సీఎస్తో కేంద్ర బృందం సమావేశమైంది. సచివాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో గ్యాలరీని కేంద్ర బృందం పరిశీలించింది. మూడు టీంలు జిల్లాలకు బయలుదేరాయి. ఖమ్మం, కోదాడ, మహబూబాబాద్లో పర్యటించనున్నారు. ఎన్డీఎంఏ సలహాదారు, కేంద్ర హోంశాఖ joint secretary colonel Kirti Pratap Singh నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల కేంద్ర బృందం తెలంగాణ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనుంది. ఇక క్షేత్రస్థాయిలో పర్యటించి సీఎం, డిప్యూటీ సీఎంతో భేటీ కానున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో A P deputy C M Pawan Kalyan భేటీ అయ్యారు. తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అందించారు పవన్ కళ్యాణ్. ఇందుకు సంబంధించిన చెక్ను సీఎం రేవంత్ కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డితో A P deputy C M Pawan Kalyan భేటీ అయ్యారు. తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి కోటి రూపాయల విరాళం అందించారు పవన్ కళ్యాణ్. ఇందుకు సంబంధించిన చెక్ను సీఎం రేవంత్ కు డిప్యూటీ సీఎం పవన్ అందజేశారు. నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎగువ ప్రాంతాలు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రాజెక్టులోకి వరద కొనసాగుతుంది. ప్రస్తుతం తొమ్మిది గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు. ఇక ప్రాజెక్టు వద్దకు అందరికీ అనుమతి ఇవ్వడంతో ఇటీవల ఒక నిండు ప్రాణం బలైంది. నీటిలో నిర్లక్ష్యంగా దిగి ముంబైకి చెందిన ఓ యువకుడు వరదలో కొట్టుకుపోయాడు. అయినా అధికారులు పట్టనట్టే వ్యవహరిస్తున్నారు. ప్రాజెక్టు చుట్టుపక్కల ఉన్నవారు ఎస్కేప్ గేట్లకు తాళం ఉన్నా లోపలికి దూరి గోదావరి నదిలో చేపలు పట్టడానికి వెళ్తున్నారు. అయినా ప్రాజెక్టు అధికారులు మరియు రక్షక అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ప్రాజెక్టు వద్ద భద్రత ఏర్పాటు చేయకపోవడంతోనే అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
తుఫాను ప్రభావంతో వేలాది ఎకరాల పంట నాలుగు రోజులుగా వరద నీటి కిందే ఉంది. వర్షాలు లేవు అనుకునే సమయంలోనే తుఫాను కారణంగా రైతులకు భారీ నష్టం వాటిల్లింది. తుఫాను శ్రీకాకుళం తాకిన దాని ప్రభావం తెలంగాణ, విజయవాడకు ఎక్కువగా ఉండటంతో సిక్కోలు వాసులు తమకు ప్రమాదం తప్పిందనుకున్నారు. అంతలోపే భారీ వర్షాలు శ్రీకాకుళాన్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. ఒడిశాలోని పూరి వద్ద తీరం దాటిన తుఫాన్ సిక్కోలు జిల్లాలో వేలాది ఎకరాల వరి పంట నీట మునిగింది. జిల్లా వ్యాప్తంగా ఎకరాల కొద్దీ వరి పంట ముంపుకు గురై అయినా అధికారులు మాత్రం ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఆమదాలవలస, పాలకొండ, రాజం నియోజకవర్గాలు అటు ఉద్దానంలోని కవిటి, కంచిలి, సోంపేట మండలాల్లో అత్యధికంగా వరి పంట ముంపుకు గురైనట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఆ ప్రాంతాల్లో ప్రజా ప్రతినిధులు పర్యటిస్తూ రైతులను ఆదుకుంటామని చెబుతున్నారు. కానీ అధికారుల అలసత్వం పక్కాగా కనిపిస్తుందని రైతులు వాపోతున్నారు. ఇచ్చాపురం నియోజకవర్గంలోని వేలాది ఎకరాల పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. వరి పంటతో పాటు ఉద్యానవన పంటలు నీట మునిగాయి. అధికారుల బృందం గ్రామ స్థాయిలో సర్వే నిర్వహిస్తే పంట నష్టం అంచనాలో ఖచ్చితత్వం ఉంటుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం తుఫాన్ తీరం దాటడంతో మరో రెండు రోజుల్లో పంట నష్టాన్ని అంచనా వేయనున్నారు. ఉద్యానంలో కొబ్బరి, మామిడి, అరటి, ఇతర ఉద్యానవన పంటల నష్టాలపై నివేదికను సిద్ధం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రహదారిపైకి వరద చేరడంతో పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. వర్షాలతో కోటబొమ్మాలి, ఆమదాలవలస ప్రాంతాల్లో ఇళ్లు దెబ్బతిన్నాయి. పంట పొలాలు మాత్రం నీటిలో ఉండటం వల్ల వరి పంట మొత్తం పోయిందని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ములుగు జిల్లా మేడారంలో ఉన్నటువంటి జంపన్న వాగు పొంగి పొర్లుతుంది. వరద నీరు ఉధృతంగా వస్తుండటంతో జంపన్న వాగు బ్రిడ్జికి తాకుతూ ప్రవహిస్తుంది. మేడారంకు సమీపంలో ఉన్న ఎల్బాక, పడిగాపూర్ గ్రామాలు జలదిగ్బంధమయ్యాయి. దీంతో ఈ రెండు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపి లేని వర్షాల కారణంగా తమ బ్రతుకులు ముందు నొయ్యి వెనుక గొయ్యిలా మారిందని గ్రామస్తులు తెలిపారు. బ్రిడ్జి లేకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకులు లేక ఉపవాసాలు ఉంటున్నామని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలకు పరిష్కారం చూపాలని డిమాండ్ చేస్తున్నారు.
మీకు ఇటు పోయేటట్లేదు, మాకు అటు పోయేటట్లేదు, కొంగలతో కొంగల మడకు పోయేటట్లేదు. ఇటు ఆగు బ్రిడ్జి చిన్నగా అయిపోయింది, ఆడికెళ్ళి దాటకుండా అయిపోయినాం సార్.
హ్మ్.
మాకు బ్రిడ్జి కావాలి. వర్షాకాలం వచ్చిందంటే కొంగల తోగు నుంచి ఆ కొంగల మడుగు దాటరాదు, ఇటు బ్రిడ్జి దాటరాదు. మాకు కూరగాయలు ఉండయి, మాకు ఇక్కడ చిన్న ఊరు కాబట్టి కూరగాయలు ఉండయి. సామాన్ల కాడ ఇబ్బందే, కూరగాయల కాడ ఇబ్బందే. రేషన్ బియ్యం కూడా ఇంక ఇయ్యలేదు. మాకు అన్నిటికీ ఇబ్బందే సారు. ఇప్పుడు సూదులు కానీ మందులు కానీ మేము ఏమన్నా ఎక్కడికైనా పోయి తెచ్చుకుందామన్నా కానీ మాకు ఇప్పుడు లేవు. దారి లేదు, ఇటు పోయటానికి లేదు, అటు పోయటానికి లేదు, అన్నిటికాడ ఇబ్బందే సార్ మాకు.
ఎటు దాటుదామన్నా సౌకర్యం లేదు. మాకు ఎటన్నా రోగం వచ్చి పోదామన్నా ఏం లేదు, డాక్టర్ లేరు ఈడ. మాకు ఇబ్బందుల పాల్గొన్నాం మేము. ఈ ఇట్లా నెల రెండు నెలలు మూడు నెలల దాకా అట్లే ఉంటుంది.
నేల
హ్మ్.
ఇప్పుడు నెల దాటింది, ఇరవై రోజుల దాకా బాగానే తగ్గుతూనే లేదా. ఎటు పోవాలి మేము? మా పిల్లలకైనా మాకైనా సౌకర్యం లేదు, ఏం లేదు.
హ్మ్.
ఇంత కారం తింటే తిన్నట్టు ఉంటున్నట్టు, ఓ పూట తింటాను, ఓ పూట ఉంటాను.
ఉన్నదో లేదో గడుపుకుంటాను సార్,
హ్మ్. మరి.
మాకు ఎక్కడ కూరగాయలు ఇటు లేదా అటు లేదా, ఏం కావాలి మాకు?
ఉన్నదో లేదో గడుపుకుంటాను.
పోయే పోయటానికి అటు ఇటు పోయటానికి సౌకర్యం కావాలి. ఎటు.
రైట్ ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.